Kurnool జిల్లా ఎమ్మిగనూరు రూరల్ పోలీస్ స్టేషన్ నందు సీఐ విక్రమ్ సింహ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం బాగల్కోట జిల్లాకు చెందిన అనిల్ బిర్దార్, సంతోష్ హట్టీలు చెడు వ్యసనాలకు అలవాటుపడి ఆగస్టు 5వ తేదీన ఊబర్ యాప్లో కారు బుక్ చేసుకుని హైదరాబాద్ నుండి మంత్రాలయానికి వచ్చారు. 6వ తేదీ ఉదయం 5 గంటల సమయంలో ఇక్కడ దగ్గరలోనే మా మిత్రుడున్నాడని కారు డ్రైవర్కు మాయమాటలు చెప్పి తీసుకువెళ్లి నువ్వు నిద్రపోమ్మని చెప్పి కారు డ్రైవర్ నిద్రిస్తున్న సమయంలో ముఖానికి స్ప్రే కొట్టి కారును దొంగిలించారని సీఐ తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుడిని పట్టుకుని కారు స్వాధీనం చేసుకున్నామని, మరొక నిందితుడు పరారీలో ఉన్నాడని త్వరలోనే పట్టుకుంటామని అన్నారు.
మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది. తర్వాత రాత్రి పికప్ 10:55కి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మన చార్మినార్ శంషాబాద్ రూట్లో వచ్చాను. ఇక్కడికి వచ్చినాక మంత్రాలయం ట్రిప్ అయిపోయినాక ఇక్కడికి వచ్చినాక వాళ్ళు మా ఫ్రెండ్ది షెడ్ ఉంది, ఆ షెడ్ దగ్గరికి తీసుకెళ్ళని చెప్పారు. అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళినాక నేను వాళ్ళు దిగేసి నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. రెస్ట్ తీసుకోమని చెప్పి తర్వాత మళ్ళీ నేను పండుకున్నాక వచ్చిన తర్వాత స్ప్రే చేసి ఒక ఆయన తలకాయ పెట్టాడు, ఒక ఆయన స్ప్రే చేశారు. నేను వాళ్ళని దొబ్బేసి పరిగెత్తి మెయిన్ రోడ్కి వచ్చేసాను. ఆ తర్వాత వాళ్ళు కార్ తీసుకొని వెళ్ళిపోయారు.
మీ పేరు?
కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర పికప్ చేసుకొని జడ్చర్ల మీదుగా మహబూబ్ నగర్, తర్వాత రాయచూరు మీదుగా మంత్రాలయంకి వచ్చాడు. ఆ వచ్చిన వాళ్ళు మంత్రాలయం టెంపుల్కి వెళ్లకుండా కొంచెం మన నందవరం ఈవెంట్స్కి వచ్చిన తర్వాత అక్కడ ఫ్రెష్ అప్ అయిపోదాం, అక్కడ నుంచి తర్వాత టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి అతను మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత లగేజ్ కూడా తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాదు దూరం పోయించిన తర్వాత ఈ డ్రైవర్ కార్లో పడుకుంటుండగా వీళ్ళిద్దరూ వెనక నుంచి వచ్చి అటాక్ చేసి అతన్ని కొట్టి ముఖానికి స్ప్రే కూడా కొట్టి బయట నూకేసి కార్ని దొంగిలించుకొని పారిపోవడం జరిగింది. సో దానిపైన ప్రసాద్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మాకున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మనకు ఊబర్ క్యాబ్ను బుక్ చేసుకున్నారో అనిల్ బిరదార్ అని చెప్పేసి అతను మనకు ముదోల్కోడ్ అనేటువంటి విలేజ్, బాగల్కోట జిల్లా వ్యక్తి. తర్వాత అదేవిధంగా సంతోష్ హట్టి అనేటువంటి ఇంకొక వ్యక్తి, అతను కూడా షిరోల్ అని అక్కడే మనకు బాగల్కోట జిల్లాలోనే ఇంకొక విలేజ్ అతను. వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ యొక్క అఫెన్స్ చేయడం జరిగింది. సో మాకు నిన్న మా ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐ గారు, మా టీం అంతా కలుసుకొని ఎఫర్ట్స్ పెట్టుకొని ప్రథమ ముద్దాయిని మనం పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఆ రెండో ముద్దాయి పరారీలో ఉన్నాడు. ఇంకో టీం కూడా వాళ్ళ కోసం తిరుగుతోంది. త్వరలోనే అతను కూడా పట్టుకుంటాం.